ఆ హాగరు అనేటువంటి ఆ స్త్రీని దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. ఎంత ఆశీర్వదించాడో చూడండి. మన వాక్యం చూసినట్లయితే, నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమగునని దానితో చెప్పెను. యెహోవా నీ మొర వినెను. నీ ప్రార్థన దేవుడు విన్నాడు. కన్నీటి ప్రార్థన, కన్నీటితో విత్తువాడు సంతోషకాంత పంట కోస్తాడని వాక్యంలో ఉన్నది. నీ ప్రార్థన విన్నాడమ్మా. నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టారు, నీ యజమానురాలు నీ ఇంట్లో తరిమేసింది, మరి నీకు అందరూ దూరం అయిపోయారు. అయినా దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. హాగారిని విడిచిపెట్టలేదు. నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనాంగంగా చేస్తానని దేవుని దూత ఆ యొక్క స్త్రీతో మాట్లాడుతూ ఉన్నది హాగరుతో. ఎంత సంతోషం. కాబట్టి నీ జీవితంలో, నా జీవితాల్లో మన ఒంటరిమి కాము, మన ఒంటరి వాళ్ళమి కాము. మనకు తోడు ఎవరున్నారు? దేవాతి దేవుడు, చూచుచున్న దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఒక భక్తుడట వెళ్తా ఉంటే ప్రక్కన ఇప్పుడు ఇంకొక విశ్వాసం వచ్చేసి, అయ్యా నీ కుడి ప్రక్కన నేను నడుస్తానయ్యా అంటే ఆయన అంటాడు, నా కుడి ప్రక్కన నువ్వు నడవద్దు. ఎందుకు అని అడిగితే, నా కుడి ప్రక్కన నా దేవుడు నాకు తోడుగా ఉంటాడు, నా రక్షకుడు నా కుడి ప్రక్కన ఉండి నాయన నడిపిస్తూ ఉంటాడు నన్ను, కాబట్టి నా కుడి ప్రక్కన నడవద్దు అని చెప్పేసి అన్నాడట. ఎలాంటి విశ్వాసం చూడండి. కాబట్టి మన దేవుడు చూచుచున్న దేవుడు, జీవగల దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం జీవించువాడై ఉన్నాడు. మనకి విశ్వాసం ఉన్నదా? నీ కష్టాల్లో, శ్రమల్లో, దుఃఖంలో, బాధల్లో ఆయన నన్ను ఆదుకుంటాడు. హాగరు మన ఆలకించిన ప్రభు. హాగరు ప్రార్థన చేసింది, కన్నీటితో ప్రార్థన చేసింది, దేవునికి మొరపెట్టింది. దేవుడు ఏం చేశాడు? తన దూతని పంపించాడు. దూత ద్వారా మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఉంటే ఆమె ఏమన్నది చివరికి చూడండి. అది అతడు తన సహోదరులందరి ఎదుట నివసించిన దాంతో చెప్పగా, అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడి యెహోవాకు పెట్టెను. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. యెహోవా దేవునికే పేరు పెట్టింది. చూడండి, మన దేవుడు ఎలాంటి వాడు? చూచుచున్న దేవుడు. ఎంత గొప్ప ఆశ్చర్యం, అద్భుతము. కాబట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఆ యజమానులు బయట పంపించినా కూడా, తను ఒంటరి అయినప్పటికీ కూడా, తనకంటూ ఎవరూ లేకపోయినా కూడా, ఆమె కన్నీటితో ఆ అరణ్యంలో దేవునికి మొరపెట్టి దేవుడు ఆమె ప్రార్థన ఆలకించలేదా? ఆలకించాడు. చూడండి, తర్వాత మళ్ళా తిరిగి వెళ్ళి వచ్చేసింది యజమానురాల యొద్దకి. వచ్చిన తర్వాత కొన్నాళ్ళకి ఆమె నిండు చూలాలై ఒక కుమారుని కన్నది. కుమారుని కంటే ఆ కుమారుడికి అబ్రహాం గారు ఇష్మాయేల్ అని పేరు పెట్టాడు. ఏమని పేరు పెట్టాడు? ఇష్మాయేల్ అని పేరు పెట్టాడు. సరే, వాడు పెరిగి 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 పెద్దవాడవుతా ఉన్నాడు. పెద్దవాడైన తర్వాత మరి నా సంగతి ఏంటి?
అప్పుడు మరలా ఎంతైనా ప్రభువా, మరి ఈ యొక్క నా యొక్క ఆస్తి అంతటికి వారసుడు ఇష్మాయేలే కదా అని మళ్ళా మొరపెడితే దేవుడు వాగ్దానం ఏంటి? అబ్రహాంకి డెబ్బై ఐదు సంవత్సరాలు అప్పుడు వాగ్దానం ఇచ్చాడు. నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను అని దేవుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఆ యొక్క వాగ్దానం ఇస్తే చివరికి వృద్ధాప్యంలో తొంభై సంవత్సరాలు, తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. ఏమని అన్నాడు? నేను నీకు పుట్టబోవాడే ఆ ఈ యొక్క ఆస్తి అంతటికి వారసుడిగా ఉంటాడని చెప్పేసి ఆ సంవత్సరము దేవుడు ఆమె యొక్క గర్భాన్ని తెరిచాడు, శారా గర్భమును తెరిచాడు. అప్పుడు శారాకి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆయన పేరేంటి? ఇస్సాకు. ఏం పేరు? ఇస్సాకు. సరే, కొద్ది రోజుల తర్వాత కుమారుడు జన్మించాడు కదా, ఆయన సంతోషంగా ఆ కుమారుడికి కుమారుడు జన్మించాడని చాలా సంతోషంగా అబ్రహాం గారు ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ గొప్ప విందు ఏర్పాటు చేశాడు. విందు ఏర్పాటు చేస్తే వీడేమో హాగర్ కుమారుడు ఇష్మాయిల్ పెరిగి పెరిగి పెద్దవాడు అవుతా ఉన్నాడు. చిన్నవాడుగా ఉన్నటువంటి పుట్టినవాడైనప్పటికీ ఈ యొక్క ఇస్సాకుని చూడటానికి వచ్చి వీడేం చేస్తాడు? పరిహాసం ఆడాడట. ఏదో చిన్నపిల్ల కదా, సరే ఎగతాళిగా మాట్లాడాడు. అది చూసింది ఎవరు? శారమ్మ. నా కుమారుడు పరిహాసం చేస్తావా, ఎగతాళి చేస్తావా అని చెప్పేసి అబ్రహాంతో ఏమన్నదంటే, నువ్వు నీ యొక్క దాసిని హగర్ని ఆ కుమారుని ఇద్దరిని ఇంట్లోంచి బయటికి పంపించేయి, మళ్ళా బయటికి పంపించేసేయి అని చెప్పి.